అల్లు అర్జున్ ఎప్పటికీ నా అల్లుడే, ఎవరు అపార్థం చేసుకోవద్దు అంటూ చెప్తున్నారు పవన్ కళ్యాణ్. సో తాజాగా అల్లు అర్జున్ మీద వస్తున్న నెగటివిటీని తగ్గించుకోవాలని మరి ఆయన కోరినట్టుగా తెలుస్తోంది. తప్పకుండా అల్లు అర్జున్ ఏం చేసినా అర్థం చేసుకునేటువంటి మరి మనస్తత్వం మాకుంది. మరి అల్లు అర్జున్ నాకు సపోర్ట్ చేయలేదని పార్టీ ఏమైనా ఓడిపోయిందా? లేదు. కానీ అల్లు అర్జున్ తన స్నేహితుడికి సపోర్ట్ చేశారు. అలాగే నా కోసం కూడా ఆయన మద్దతు పలికారు. అయినంత మాత్రాన మీరు ఎందుకు నెగటివ్గా అయితే తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. మీ అభిమానం నాకు అర్థమైంది, మీ ప్రేమ అర్థమైంది. కానీ దానికి నా కుటుంబ సభ్యుడినే ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. తను ఎవరికి సపోర్ట్ చేయాలనుకున్నది తన వ్యక్తిగత విషయం. అలాంటప్పుడు ఆయన్ని విమర్శించేటువంటి హక్కు కూడా మనకు లేదని, ఆయన సినిమాల్ని ట్రోల్ చేసి బలవంతంగా పోస్ట్పోన్ చేసుకునేలాగా చేసడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంటూ తెలియజేశారు పవన్ కళ్యాణ్. సో ఎప్పటికైనా అల్లు అర్జున్ నా అల్లుడే. గతంలోనూ ఇప్పుడు తన చేష్టల ద్వారా మరి పవన్ కళ్యాణ్ అనేటువంటి నాకు నా అభిమానులకి ఇబ్బంది కలిగి ఉండొచ్చు, కానీ దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన అవసరం లేదని, ఆయన్ని ట్రోల్ చేసి సినిమానికి ట్రోల్ చేస్తే మరి ఇబ్బంది పడేది ఆ హీరో కెరియర్. దయచేసి ఈ విషయంలో ఫ్యాన్స్ అందరూ కూడా రిలాక్స్ అవ్వాలని, అల్లు అర్జున్ మా కుటుంబ సభ్యులే, దాంట్లో ఎవ్వరూ కూడా మరి విరుద్ధానికి మాట్లాడేది లేదని, ఆ తర్వాత మేమంతా ఒకటిగా మాట్లాడుకుంటాం. కాబట్టి తన ప్రచారం చేయడం అనేది తన యొక్క వ్యక్తిగత విషయం. కాబట్టి నాకు ఎవరు ప్రచారం చేసినా చేయకపోయినా అందరూ నా వాళ్లే. దయచేసి అల్లు అర్జున్ని ట్రోల్ చేయడం ఆపండి అంటూ అల్లు అర్జున్ అభిమానుల్ని, పవన్ కళ్యాణ్ అభిమానుల్ని మన పవన్ అయితే కోరుతున్నారు.